నిద్రపోతున్నప్పుడు చెడు కలలు వచ్చి అవి జరుగుతాయేమో అని భయం వేసినప్పుడు కేవలం ఆవుని తలుచుకుంటే చాలు, ఆ చెడు కలల ఫలితం పనిచేయదు. గొప్ప స్నానాన్ని ఇవ్వగలిగిన పుణ్యం ఆవు పేడ కొద్దిగా నీటిలో కలిపి స్నానం చేస్తే కలుగుతుంది. తిరుమల స్వామివారి దర్శనానికి ఎవరైనా రమ్మని పిలిస్తే రాను అని అనకూడదు. ఒకవేళ వాళ్ళు రాలేకపోతున్నారని పిలిస్తే రమ్మని పిలవద్దు. అలా రాను అని పలికితే ఆ స్వామి వెంకటేశ్వరుడు వారిని తిరుమల దర్శనానికి ఎప్పటికీ రానివ్వడట. సాంబ్రాణి ఏ సమయంలో వేస్తే ధనలాభం కలుగుతుందనగా సూర్యోదయానికి గంట ముందు, అంటే ప్రదోష సమయంలో ధూపం వేయడం వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. సాయంత్రం వేళ సాంబ్రాణి వేయడం వలన కూడా ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా రావడం మంచిది కాదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం శుభం కాదు. స్నానం చేసిన తర్వాత వేసుకున్న బట్టలే మళ్ళీ కట్టుకోవడం మంచిది కాదు. బొట్టు లేకుండా ఉండటం లక్ష్మీదేవికి నచ్చదు. బొట్టు పెట్టుకోకపోవడం అలక్ష్యంగా భావించబడుతుంది. కాళ్లను అదే పనిగా ఊపుతూ ఉండటం అశుభంగా ఉంటుంది. కాళ్ళు దాటుకుంటూ నడవడం మంచిది కాదు. నాలుకతో తడిచేసి బొట్టు పెట్టుకోవడం తప్పు. ఈ చేష్టల వల్ల లక్ష్మీదేవి క్షోభించి ఇల్లు విడిచిపోతుందంటారు. శ్రీశైలంలో శనగల బసవయ్య అని నంది విగ్రహం ఉంది. ఆ నంది చెవిలో ఏ కోరికను చెప్పుకున్నా విని తీరుస్తాడు. కష్టాన్ని చెప్పుకొని కోరిక తీర్చగా శనగలు తినమని ఆ నందికి సమర్పిస్తారు.